ఇంకా చూస్తున్నారు కదా మీరు, Redmi 9 Prime ఇది లైటింగ్ ఇలా కొట్టుకోవడం జరుగుతుంది. ఓకే, ఒక నిమిషం ఫోన్ ఆన్ చేస్తా. ఇక్కడ ఇదైతే ఐసీ ఫుల్ హీట్ అవ్వడం జరుగుతుంది. ఇందా డిమ్ చిక్ డిమ్ చిక్ అని కొట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు జిఆర్ చెక్ చేద్దాం. ఇది యానోడ్ లైన్. ఇది ఒక్క నిమిషం, మల్టీమీటర్ డైరెక్ట్ మోడ్లో పెట్టుకుంటాము. ఇది యానోడ్ మోడ్, యానోడ్ లైను మనకు 446 వచ్చింది. ఇది బూస్ట్ కాయిల్కి GR 304 వచ్చింది. అయితే లైటింగ్ బ్లింక్ అవ్వడం వల్ల ఫుల్ హీట్ అయ్యి ఇంకా చూడండి కాయిల్కి కింద వాటర్ ఫంగస్లో అక్కడ హీట్ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ ఫంగస్ మాదిరి ఏర్పడింది. అంటే అది మ్యాగ్నెట్ ఫీల్డ్ జనరేట్ అవ్వడం వల్ల దాంట్లో ఉన్న కాపర్లో ఉండే లిక్విడ్ బయటికి రావడం జరిగింది ఈ కాయిల్కి. అందువల్ల కాయిలు హీట్ అవ్వడం జరుగుతుంది. అలాగే లైటింగ్కి మ్యాగ్నెట్ ఫీల్డ్ జనరేట్ చేయడం జరుగుతుంది, కానీ లో జనరేట్ చేయడం జరుగుతుంది. అందువల్ల లైటింగ్ బ్లింక్ అవ్వడం జరుగుతుంది. ఇది మీరు చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రస్తుతానికి మనము కాయిల్ని రిమూవ్ చేసి ఎల్సిఆర్ మల్టీమీటర్లో చెక్ చేయవలసి ఉంటుంది. ఫస్ట్ అయితే మనము కాయిల్ని రిమూవ్ చేసుకోవాలి. కాయిల్ రిమూవ్ చేసిన తర్వాత ఎలా చెక్ చేయాలని చెప్తాను. ఇప్పుడు ఇది ఈఎంఎంసి సైడ్ ఉంది, అందువల్ల ఈ ఈఎంఎంసికి పైన కాయిన్స్ పెట్టి రిమూవ్ చేయాలి. లేదంటే ఈఎంఎంస్కి లీక్ అయినా కూడా, లేదంటే హీట్ తగిలినా కూడా ఫోన్ డెడ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనము గోటితో పోయిందని గొడ్డల దాకా తెచ్చుకోకూడదు. అందువల్ల ఈ కాయిన్ అనేది నేను పెట్టడం జరిగింది. ఈ కాయిన్ ఎందుకంటే మనకు ఈఎంఎంస్కి హీట్ తగలనీయకుండా మనకు ప్రొటెక్షన్ చేస్తుంది. ఈ కాయిల్ అనేది ఈఎంఎంస్కి జస్ట్ దగ్గరలో ఉంది, అందువల్ల నేను కాయిల్ రిమూవ్ చేసేటప్పుడు ఈఎంఎంస్ మీద 10 రూపీస్ కాయిన్ పెట్టడం జరిగింది.
ఇప్పుడు కాయిల్ని అయితే రిమూవ్ చేయడం జరుగుతుంది. కాయిల్ని మీరు ఒక టూజర్తో లైట్గా పట్టుకుంటే చాలు, హై హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా లేచి రావడం జరుగుతుంది. మీరు గట్టిగా ఫోర్స్ చేసి పీకినారనుకో కింద లేయర్లు కట్ అయిపోతాయి. ఇప్పుడు కాయిల్ రిమూవ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు కాయిల్ రిమూవ్ అయిన తర్వాత ఎల్సిఆర్ మీటర్లో ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను మీకు. దీన్ని ఎల్సిఆర్ మల్టీమీటర్ అంటారు. ఇది ఎల్సిఆర్ మల్టీమీటర్ అంటారు. ఇక్కడ మీరు ఇండక్టర్ అని పేరుంది కదా, ఆటో ఇండక్టర్. ఆటో ఇండక్టర్ అంటే కాయిల్ని చెక్ చేసేది. ఇది 50 కిలో హర్ట్జ్ వరకు సపోర్ట్ చేస్తుంది. ఇది మనకు 10 హెన్రీ ఉండాలి. 10 హెన్రీ అంటే బూస్ట్ కాయిల్ వచ్చేసి 10 UH అంటారు దాన్ని. ఇప్పుడు బూస్ట్ కాయిల్ని చెక్ చేయడం జరుగుతుంది. ఈ రోప్స్కి ఇలా బ్లేడ్లు కనెక్ట్ చేసుకోవాలి. ఈ రోప్స్ ఇలాగే చిన్నగా ఉండాలి, పెద్దగా ఉండకూడదు. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని మ్యాగ్నెట్ ఫీల్డ్ ఉంది చూడు, కాయలు ఎమ్మనెమ్మన కరుచుకొస్తుంది. ఇలా ప్రోబ్స్ని చెక్ చేయాలా. ఇది 0.2 UH ఉంది. ఇంత లో ఉండడం వల్ల అది మనకు లైటింగ్ అనేది కరెక్ట్గా జనరేట్ చేయడం లేదు. చూడండి, 02 అని వస్తుంది అంతే. ఇప్పుడు మనం కొత్త కాయలు తీసుకుందాం. కొత్తది లైటింగ్కి తీసుకోవాల్సిందే అవి కంపల్సరిగా. ఇప్పుడు కాయలు కొత్తది తీసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇవల్ల కాయిల్స్ ఇవి కాయలు మనకు అది ఏ టైప్లో ఉందో ఆ కాయలు తీసుకునాలి. ఇది దాని కాయలు. కొత్త కాయలు మీరు కంపల్సరిగా రిప్లేస్ చేయాలి. ఇక్కడ ఇది కాయలు ఓపెన్ చేస్తాం.
ఓకేనా? ఇది కాయిల్. ఇప్పుడు దీన్ని యూహెచ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. కాయిల్ని ఇండక్టర్ అంటారు. ఇక్కడ ఇది 20 యూహెచ్ వచ్చింది, 20 యూహెచ్ వచ్చింది కదా. నేను 10 యూహెచ్ అని చెప్పినాను, ఇదైతే 20 యూహెచ్ వచ్చింది, అంటే 10 యూహెచ్ కన్నా ఎక్కువది. సరే, ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇది ఒక కాయిల్ ఉంది నా దగ్గర, ఇది ఒకటే ఇన్స్టాల్ చేసి ఫోన్ ఆన్ అవుతుందేమో చూద్దాం. ఒకవేళ నా ఉద్దేశంలో అయితే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ తక్కువ ఉండకూడదు. తక్కువ అనేది ఉండకూడదు కాయలు. ఇదైతే 10 వచ్చింది కాబట్టి చూద్దాం. 10 వచ్చి కాదు, సారీ, 20 వచ్చింది. ఇక్కడ మీరు ఈఎంఎంస్ మీద కంపల్సరీగా కాయిన్స్ పెట్టుకోవాలా. ఫోన్ అంత నీట్గా ఆన్ అయింది. లైటింగ్ అనేది ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇప్పుడు ఫోన్ అనేది హీట్ కూడా అవ్వదు. మీకు 10 యూహెచ్ ఉండాలా మ్యాక్సిమం. ఇది 20 యూహెచ్ చేసినా, 20 యూహెచ్ చేసినా కూడా ఏం కాదు, ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది. ఓకేనా? నేను బటన్ గట్టి ప్రెస్ చేయడం వల్ల రీస్టార్ట్ అయింది.
చూసినారా? ఇప్పుడు ఫ్లక్చుయేట్ అయిపోయింది. మీరు రిపేర్ చేస్తున్నారు అనేది కాదు, దాన్ని ఫాల్ట్ ఫైండింగ్ ఎక్కడుంది ప్రాబ్లం అని డైరెక్ట్ తెలుసుకునే అవకాశం ఉండాలి. ఇవి గన్ షాట్లు ఇవన్నీ, ఓకేనా? ఇవన్నీ గన్ షాట్లు ఉంటాయి. Okay, thank you.